ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేస్తుంది, బీజేపీ పార్టీకి ప్రచారం చేస్తుంది. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది ఖచ్చితంగా. దీంట్లో ఈ పిక్చర్లో బీజేపీ అనేది లేదు. కొంచెం ఏమైనా అంతో ఇంతో నడుస్తుంది మాత్రం. నెక్స్ట్ ఫస్ట్ బీఆర్ఎస్ వస్తుంది, సెకండ్ ప్లేస్ కాంగ్రెస్ వస్తుంది. పిక్చర్లో లేని పార్టీ అంటే బీజేపీయే. జస్ట్
అయితే ఇప్పుడు పది సంవత్సరాలు కేసీఆర్ పాలన చేసిండు, ఏమి ఇచ్చిండు అని అంటే ఏం చెప్తారు? తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు పాలించినట్టు పరిపాలించినటువంటి కేసీఆర్ ఏం చేసిండు తెలంగాణ రాష్ట్ర ప్రజలకంటే ఏం చెప్తారు?
నీళ్లు నిధులు నియామకాల మీద నిర్మింపబడ్డ తెలంగాణ నీళ్ల విషయంలో కాళేశ్వరం కట్టిండు. కాళేశ్వరం అంటే సింపుల్గా ఒక ఒక బ్రిడ్జి కాదు అది. కాళేశ్వరం అనేది మూడు బరాజులు, పదిహేను రిజర్వాయర్లు, రెండు వందల యాభై టీఎంసీల నీళ్ళు నీటి వినియోగం, ఎన్నో లక్షల ఎకరాల సాగు భూమి వచ్చింది. అదే రేవంత్ రెడ్డి అది కూలిపోయింది కూలిపోయింది అంటున్నాడు. ఒక రెండు పిల్లర్లు కూలిపోతే నాలుగు వందల మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల రిపేర్ ఖర్చు అది. దాన్ని వదిలేసి కేసీఆర్ మీద బదనాం పెట్టాలా? దాంట్లో అన్నీ ఆ రోజు నుంచి మొదలు పెడితే ఈయన ఎక్కిన కాడ నుంచి రెండు సంవత్సరాలు కావస్తుంది. ఇప్పటిదాకా దాని గురించే కాళేశ్వరం కూలేసింది కూలేసింది.
అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమలు అవుతున్నాయి, మమ్మల్ని ప్రజలు దీవిస్తారని చెప్పేసి అంటారు, మేము జూబ్లీహిల్స్లో గెలిచేది కూడా మేమే అని వాళ్ళు అంటారు.
ఆరు గ్యారంటీలలో నా నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. ఒక్క ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అన్నట్టు ఆరు గ్యారంటీల్లో నాలుగు వందల ఇరవై హామీలలో ఒక్క హామీ ఆర్టీసీ అనేది మాత్రమే మహిళలకు ఫ్రీ అనేది నడుస్తుంది. అది కూడా కొట్లాటలు, కళ్ళాలు, లాక్కోవడాలు అవి వాటితోటే నడుస్తుంది. దాంట్లో ఉన్న బస్సులను మొత్తం ఫార్టీ పర్సెంట్ ఉన్న బస్సుల్ని వీళ్ళకి ఇవ్వవలసిన దాంట్లో ఒక ట్వంటీ పర్సెంట్ మళ్ళీ ఎక్స్ప్రెస్, సూపర్ మెట్రో ఎక్స్ప్రెస్ అని బోర్డు రాసేసి బస్సుల సంఖ్య తగ్గించాడు.
ఎందుకు ఇప్పుడు మహిళలకి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందలు రావట్లేదా మీ ఇంట్లో?
ఏం రావట్లేదు మహిళలకు, లేదు, ఏం లేదు, బిల్లులు వస్తూనే ఉన్నాయి.
ఉచిత కరెంట్ రావట్లేదా? సబ్సిడీ రావట్లే?
కేసీఆర్ గారు ఉచిత కరెంటు ఇచ్చింది అప్పటి నుంచి ఇప్పుడు బిల్లులు పంపిస్తూ ఉన్నారు. వాటర్ అప్పుడు ఆయన ఫ్రీ చేసిపోయాడు. ఈయన ఆ రోజు నుంచి పోయిన డిసెంబర్ కాకుండా అంతకుముందు డిసెంబర్ నుంచి ఆ బిల్లులన్నీ వస్తూనే ఉన్నాయి. ఇరవై వేలు, పదివేలు, పన్నెండు వేలు ఆ చొప్పున వస్తూ ఉన్నాయి. మేము ప్రచారంకి వెళ్తా ఇవే ఇవన్నీ బయటపడతా ఉన్నాయి.
మీరు ఇంటింటికి వెళ్ళి కలిసే నేపథ్యంలో ఇంట్లో ఉన్నటువంటి అమ్మలక్కలు కావచ్చు, పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు ఏమంటున్నారు అసలు? ఈ కాంగ్రెస్ ఇద్దాం అనుకుంటుర్రా, బీఆర్ఎస్కి ఇద్దాం అనుకుంటుర్రా ఓట్లు, బీజేపీకి అనుకుంటుర్రా?
బీఆర్ఎస్కే బీఆర్ఎస్కే ఇద్దామనుకుంటారు. అది కూడా కేసీఆర్ గారిని వాళ్ళ ఇంటికాడ నుంచి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఇది క్లియర్.
ఎందుకు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కదా, మేమే గెలుస్తామని కూడా వాళ్ళు కూడా అంటారు.
అధికారం ఉన్నా కూడా ఆగం చేసే పార్టీని ఎవరు కోరుకోరు. ఆగం మొత్తం తెలంగాణ అస్తవ్యస్తం చేసింది. రెండు సంవత్సరాలనే అస్తవ్యస్తం, పది అమ్మ పది సంవత్సరాల నిర్మింపబడ్డ తెలంగాణని రెండు సంవత్సరాల్లో ఆగం చేసి కథం, కొలాప్స్, ఏమీ లేదు. రెండు వందల యాభై రెండు వందల అరవై రెండు వందల అరవై అంటే రెండు లక్షల అరవై వేల కోట్లు అప్పు తెచ్చినావు. ఎక్కడ ఇటుకే పెట్టావు చూపించు, ఒక్క ఇటుకే. కేసీఆర్ గారు అప్పుడు తెలంగాణ వచ్చినప్పుడు మిగులు బడ్జెట్ అన్నారు. మిగులు బడ్జెట్ కాదు, ఐదు వేల కోట్ల మిగులు బడ్జెట్ కరెక్టే, కానీ ఆ సంవత్సరం బడ్జెట్ అది. తెలంగాణ ఆంధ్రాతో పాటు తెలంగాణకు కూడా అప్పులు ఉన్నాయి, డెబ్బై ఎనిమిది వేల కోట్ల అప్పుతోనే స్టార్ట్ అయింది తెలంగాణ తెలంగాణ రాష్ట్రం. అది కావాలంటే మళ్ళీ గూగుల్లో పోండి, లేకుంటే ఇన్ఫర్మేషన్ యాక్ట్లో పోండి, డెబ్బై ఎనిమిది వేల కోట్లు అప్పు. అక్కడ నుంచి ఈయన తెచ్చింది మూడు లక్షల యాభై వేల కోట్లు, యాభై నాలుగు కోట్లు, నాలుగు లక్షల లోపే ఇంత అప్పు ఉండే, కరెక్టే. ఆ అప్పుల వెనకాల కష్టం ఎంత ఉంది? లక్ష కోట్ల కాళేశ్వరము ఇంత లింక్ కెనాల్ నుంచే అవన్నీ రెడీ చేసి పెట్టాడు. మళ్ళీ కాళేశ్వరం కూలిందన్నోడు మోటార్లన్నీ నింపి నీకు గన్పూర్ దగ్గర ఎక్కడనో కొబ్బరికాయ కట్టేసి వచ్చాడా ఇంకో రిజర్వాయర్ అని. మరి అది కూలిపోతే ఇది ఎక్కడి నుంచి వచ్చింది? కొబ్బరికాయ ఎట్లా కొట్టినావు నువ్వు? దిమాగ్ ఉండాలి కదా.
అయితే ఒక విషయం చెప్పండి, ఇప్పుడు బీఆర్ఎస్ అంటే గల్లీ పార్టీ అని అంటారు, ఢిల్లీ పార్టీ అని కాంగ్రెస్ పార్టీ అంటారు. మరి ప్రజలంతా మీరు గల్లీ పార్టీ కావాలనుకుంటారా, ఢిల్లీ పార్టీ కావాలనుకుంటారు?
ఏ ఊరికి ఆ ఊరు, ఏ సర్పంచ్ ఆ ఊరికే మునగాడు. ఇది మన ఊరు, మన తెలంగాణ, మనకి మనమే మునగాళ్ళం, మనకు బాసులు ఎవరు లేరు. మన జనాలను మనం చక్కగా చూసుకుంటేనే చాలు, ఆయనకి జవాబు చెప్పే అవసరము లేదు. ఈయన పోయి ప్రతిదానికి ఇక ఆయన అలగడం, ఈయన పోవడం, ఢిల్లీకి ఫ్లైట్ ఎక్కాలా, అక్కడ దిగాల, ఆయన చేసుకొని మళ్ళీ రావాలా. ఇది ఇక్కడ లేదు కదా, ఇదే గల్లీపాటికి అవసరం లేదు కదా.
అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఢిల్లీ మేము పోయేది తెలంగాణకు బడ్జెట్ తేవడానికి పోతున్నాం అని అంటారు.
ఎక్కడి నుంచి తెచ్చినావు? ఇక్కడ అప్పు చేసి మళ్ళీ అదో ఇదో ఏదో స్కాములు చేస్తున్నావు, సజ్జులు మోసుకొని అక్కడ ఇది చేస్తున్నావు. నీకు బీహార్ అంటే బీహార్, యూపీ అంటే యూపీ, గోవా అంటే గోవా, కర్ణాటక, ఎక్కడిదక్కడ ఇక్కడ నుంచే కదా మూటలు పోయాయి. ఆ ఎలక్షన్ల ఖర్చులకు ఇక్కడ నుంచి తీసుకుపోయి తీసుకుపోయి అక్కడ ఇస్తా ఉన్నావు. గివా నీ తెలంగాణకు పాటుపడి తెలంగాణ మంచి కోరి ఏదైనా చెయ్యి. నువ్వు సీఎంగా అట్టర్ ఫ్లాప్ సీఎం. ఇప్పటిదాకా నేను నా నాకు యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాలు ఇప్పటిదాకా అసలు సీఎం సీట్లో ఇన్ని తిట్లు తిన్నావు ఎవరు చూడలే, నిన్ను తప్ప.
నిన్న సీఎం రేవంత్ రెడ్డి ఒక రోడ్ షోలో ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎన్నికల్లో ఓట్లు వేయకపోతే, గెలిపించకపోతే మేము సంక్షేమ పథకాలు ఆపేస్తాము ఇవన్నీ అని అంటున్నాడు. అంటే రేషన్ కార్డు, సన్న బియ్యం కూడా ఆపేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అట్లా మాట్లాడవచ్చా?
అట్లా ఈయన దాదానే, ఆయన క్యాండిడేట్ కూడా దాదానే, ఈ దాదాగిరి చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా దాదాగిరి, ఈయన దాదాగిరి, ఈయన ఈయన పెద్ద దాదా, ఆయన చిన్న దాదా, అంతే తేడా.
అంటే ఇప్పుడు ఆయన చెప్పిన మాటల్ని ప్రజలందరూ ఏ విధంగా తీసుకుంటారు?
ప్రజలు సీరియస్గానే తీసుకుంటున్నారు. ఇట్లా ఈ దాదాగిరి చెప్పేసి ఇవన్నీ చేయడం అసలు వాళ్లకు కాంగ్రెస్ అనేది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు రాకుండా జనాలే చూసుకుంటారు.
జూబ్లీహిల్స్ ఓటర్లు భయపడతారా?
తెలంగాణలో తెలంగాణలో కాంగ్రెస్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ నుంచి కథం అనేది స్టార్ట్ అయింది. కథమే ఇక
నిన్న మాట్లాడినటువంటి ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి మాటలకి జూబ్లీహిల్స్ ఓటర్లు ఏమైనా భయపడి మళ్ళీ ఏమైనా వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకునే అవకాశం ఏమైనా ఉందా?
ఏం లేదు. జనాలు జనాలు చాలా తెలివిగల్లోళ్ళు, ఓటర్లు చాలా తెలివిగల్లోళ్ళు, ఇంటెలిజెంట్. నువ్వంతా ఎంతమంది ఎన్ని కథలు చెప్పినా కూడా ఆయన మనసులో ఏముందో బరాబర్ ఎవరిని ఎక్కడ వేయాలో అక్కడ వేస్తారు. ఆయన దగ్గర తూటాలు ఉన్నాయి, వీళ్ళ దగ్గర ఓట్ల తూటాలు ఉన్నాయి, వీళ్ళు ఓట్ల తోట కాలుస్తారు. ఎక్కడ ఎట్లా చేయాలనో బరాబర్ చేస్తారు. కాంగ్రెస్ పతనము జూబ్లీహిల్స్ నుంచి స్టార్ట్ అయింది. నెక్స్ట్ రాబోయే విలేజ్ ఎలక్షన్లలో ఎంపీటీసీ జడ్పీటీసీలు అంతా కథం. దాని తర్వాత జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉంటాయి, మున్సిపాలిటీ ఎలక్షన్లు ఉంటాయి. అన్నిటికీ అన్నిటికీ సూత్రం ఇగో ఇక్కడ జూబ్లీహిల్స్ నుంచే పతనం అనేది స్టార్ట్. మళ్ళీ ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాల దాకా కాంగ్రెస్ అనే పదమే వినిపించదు తెలంగాణలో. అంతో ఇంతో ఏమన్నా నిలబడితే బీజేపీ నిలబడుతుందేమో కానీ కాంగ్రెస్ బీఆర్ఎస్కి ఆపోజిట్గా కాంగ్రెస్ అనేది వాళ్ళే తొక్కుకొని వాళ్ళే యాగం చేసుకోరు, ఎవరు తొక్కలే.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఎక్కువగా ముస్లిం మైనారిటీ ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు ఉన్నాయి. ఈ ఓట్లన్నీ ఎటు పడతాయి? ఏ పార్టీకి పడే అవకాశాలు ఉన్నాయన్న? కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది ముస్లింని ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ని ఇష్టపడేటోళ్ళు ఉన్నారు, బీజేపీని కొంతమంది ఇష్టపడేటోళ్ళు ఉన్నారు. ఏ పార్టీకి ఎక్కువ మెజారిటీ వచ్చేటట్టుంది ముస్లిం ఓట్లు?
ముస్లిం ఓట్లు కూడా మ్యా టాప్ మెజారిటీలో బీఆర్ఎస్ఏ ఉంది. ఆయనకు కొంత నవీన్కి కొంత వ్యక్తిగతంగా కొంచెం కొంతమంది ఫేవర్ ఉన్నారు ముస్లిం దాంట్లో కూడా. కానీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ వచ్చిందో ఆ రోజే మైనస్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఓట్ బీఆర్ఎస్కే పడతాయి.
ఎవరికి పడతాయి మరి ఈ ఓట్లన్నీ? ఎవరు గెలవబోతున్నారు జూబ్లీహిల్స్లో?
బీఆర్ఎస్ బీఆర్ఎస్ థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ మెజారిటీతో బీఆర్ఎస్ పద్నాలుగు తారీఖు కౌంటింగ్ రోజున పటాకులు గిడాకులు అంతా రెడీ చేసుకొని ఉంటారు బీఆర్ఎస్ వాళ్ళు. కేసీఆర్ సాబ్ ఫామ్ హౌస్లో ఉన్నా కూడా అక్కడ నుంచి ఏం కావాలనో అన్నీ మేము ఆయన చెప్తేనే కదా ఇంతవరకు ఈ గల్లీలోనే తిరిగేది.